అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani.
ఫిబ్రవరి నెలలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ నెలలో తులారాశి వారికి ఈ నెలంతా గురు, శుక్ర, రవి గ్రహాల యొక్క సంచారం బాగా అనుకూలంగా ఉండటం వలన వృత్తి ఉద్యోగాల్లో పదోన్నతులకు, జీతభత్యాలు పెరుగుదలకు అవకాశం ఉంటుంది. అధికారులకు మీ సమర్థత మీద బాగా నమ్మకం కలుగుతుంది. సామాజికంగా కూడా ఆశించిన విధంగా గుర్తింపును తెచ్చుకుంటారు. మీరు చేసే వ్యాపారాలు కూడా చాలా వరకు లాభసాటిగా సాగిపోతాయి. ముఖ్యంగా భాగ్యస్థానంలో గురువు ఉండటం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుంచి చాలా వరకు బయటపడతారు. ఆదాయ మార్గాలు కూడా బాగా విస్తరిస్తాయి. కుటుంబ సభ్యులతో ఇష్టమైన ఆలయాలను సందర్శిస్తారు. ముఖ్యమైన వ్యవహారాలలో తేలిగ్గా పూర్తవుతాయి. నిరుద్యోగులకు మంచి శుభవార్తను అందుకుంటారు. కొందరు మిత్రులకు ఆర్థికంగా సహాయపడతారు. ఆరోగ్యం బాగా మెరుగ్గా ఉంటుంది. పెళ్లి ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. విద్యార్థులు చదువుల్లోనూ పరీక్షల్లోనూ ఘన విజయాలను సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలలో దూసుకుపోతారు. ఏ రంగానికి చెందిన వారైనప్పటికీ కూడా ఆశించిన విధంగా పురోగతిని సాధిస్తారు. మీ యొక్క గ్రహస్థితులు ఎలా ఉన్నా ఆ భగవంతుడి యొక్క కృప వలన మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సిద్ధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. Thanks for watching.